హాయ్ ఫ్రెండ్స్, పిచ్చి కూతలు కూసిన ప్రతి ఒక్కరూ నెగిటివ్గా మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరు ఈ వీడియోని ఈరోజు ఇప్పుడు జరుగుతున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా యూటీఎఫ్ నాయకులు, సో నేను ఇంతకుముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను, ముందు చెప్పాను, పెద్దగా పట్టించుకోవాలా, పిచ్చి కూతల కింద రకరకాలుగా నెగిటివ్గా మాట్లాడారు. సో నెగిటివ్గా మాట్లాడినటువంటి మీ అందరికీ చెంప మీద పెట్టి కొట్టినట్లుగా ఉపాధ్యాయ సంఘాలు ఈ డిఎస్సి గురించి, విద్యా వ్యవస్థ గురించి, సో పోస్టుల గురించి ఏ విధంగా వారు సో మాట్లాడుతున్నారో మీడియా మొత్తం రాష్ట్రంలో ఉన్న మీడియా అంతా కూడా ఈరోజు మంగళగిరిలో చూసారండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. అయ్యా మీరు చదువుకునే వాళ్ళు చదువుకోండి. సో బయట జరుగుతున్నటువంటి సమస్య సమస్య ఉన్నవాళ్ళు రోడ్డు మీదకి వస్తారు, సమస్య లేని వాళ్ళు కాదు కదా. ఈరోజు నువ్వు ఏదో నాకు ఏ సమస్య లేదు, నాకు ఏజ్ ఉంది, నాకు గేజ్ ఉంది, అది ఇది ఉందని నువ్వు మాట్లాడుకున్నావు, తీరా నువ్వు ఆలోచన చేసుకో. సమస్య ఉన్నవాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు. ఇది ఈరోజు ఉపాధ్యాయులు ఎందుకు వచ్చారు? వాళ్ళకి పని లేక కాదు కదా.
ఉండేవి. ఈ రోజున మీరు తీసుకొచ్చినటువంటి నిష్పత్తి మార్పు వల్ల ఒక సెక్షన్ గా మారుతూ ఉన్నారు. ఆ విధంగా మార్చడం వల్ల ఈ రోజున దాదాపు ఐదు వేల స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మిగిలవుతా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే మీరు మార్చినటువంటి లెక్కల గారిడి వల్ల అవి మిగులుగా ఉన్నాయి తప్ప వాస్తవానికి మిగులుగా లేవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అటువంటి అనుభవం కలిగినటువంటి అటువంటి అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయులు తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలలో వేస్తారని చెప్తున్నారు. ఒకవైపు సుప్రీంకోర్టు ప్రాథమిక పాఠశాలలో టీచింగ్ చేసిన వాళ్ళు మాత్రమే అర్హులని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్తా ఉంది. ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్లు అనుభవం కలిగినటువంటి తీసుకు తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలలో ఏ విధంగా వేస్తారు? ప్రాథమిక పాఠశాల పిఎస్హెచ్ఎంలుగా ఎస్జీటీలు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా ఇప్పటికే యూటీఎఫ్ తరఫున అన్ని జిల్లా కేంద్రాల్లో మన పన్నెండవ తేదీని పెద్ద ఎత్తున ధర్నా చేశారు. అటువంటి సందర్భంలో పీడీఎఫ్ ఎమ్మెల్సీగా ఉపాధ్యాయులకి ప్రభుత్వానికి మధ్య వారధిగా నేను పిఏ గారితో కానీ లేదా ఓఎస్పీతో కానీ ప్రిన్సిపల్ సెక్రటరీతో కానీ మాట్లాడాను. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పేది ఏంటంటే, రేపు పదిహేనవ తారీఖున జరుగుతూ ఉంది, ఈ లోపే మీరు కూర్చోబెట్టి మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుందని చెప్తే నాకు వచ్చింది రిప్రజెంటేషన్ తప్ప సమస్యను పరిష్కరించే పరిస్థితి నాలో లేదని చెప్పి చెప్పేశారు స్పష్టంగా. అదే పిఏ గారితో మాట్లాడితే లోకేష్ గారు మా బిజీగా ఉన్నారు, ఇప్పుడు కూర్చోబెట్టి మాట్లాడటం సాధ్యం కాదని చెప్పారు. మనం చెప్పేది గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులు గత ప్రభుత్వం మీద అసంతృప్తిని వ్యక్తం చేసి ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టారు. అదే అసంతృప్తి మరింత తీవ్రతమై ఈ ప్రభుత్వం మీద కూడా చూపిస్తున్నారు అతి తక్కువ కాలంలోనే. ఈ రోజున గత ఆరు గత ప్రభుత్వం ఆరు రకాల పాఠశాలలు పెడితే ఈ ప్రభుత్వమే ఈ మంత్రులే కారణం చేశారు ఆరు రకాల పాఠశాలలు ఏంటని చెప్పి.
ఆ డ్రోన్ ఆపుతాడా లోపలికి వెళ్ళమంటాడు?
ఈ రోజున తొమ్మిది రకాల పాఠశాలలు ఏ విధంగా చేస్తా ఉన్నారు?
ఆ డ్రోన్ ఆపుతాడా లోపలికి వెళ్ళమంటాడు?
ఈ రోజున ప్రపంచ బ్యాంకు నిధులతో, ప్రపంచ బ్యాంకు షరతులతో ఎడ్యుకేషన్ పాలసీ యాక్ట్ ని ఉపయోగించుకుని ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగాన్ని ధ్వంసం చేయడం కోసం ఈ రోజున పాలకులు ఎవరైనా విధానాలు మాత్రం చాలా స్పీడ్గా అమలు చేస్తా ఉన్నారు.
అడుగు. ఆ డ్రోన్ ఆపమను పోలీసు వాళ్ళు చెప్పు. ఏం భయపెడతారేమే? ఎందుకు డ్రోన్ ఎందుకు ఆపేయాలా? ఆపేయాలని చెప్పండి. కొమ్మలు
ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ ఫెడరేషన్ గా కానీ, పీడీఎఫ్ గా కానీ ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ కోసం, ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం, ఉపాధ్యాయుల హక్కుల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేస్తుంది. ఈ యొక్క అసంతృప్తి పెరగక ముందే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కలగజేసుకుని నాయకత్వాన్ని చర్చలకు పిలిచి ప్రజాస్వామ్యతమైన చర్చలు జరిపి ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం మన రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉంది. అటువంటి రాష్ట్రంలో ఈ రోజున పాఠశాలలో తెలుగు మీడియం ఉండకూడదు, ఇంగ్లీష్ మీడియమే ఉండాలని చెప్పి ఈ రోజున చట్టం చేస్తా ఉన్నారు. ఈ రోజున మేము కోరేది సమాంతర మీడియంని నియమించాలా, ఆ రకంగా ఉపాధ్యాయులు నియమించాలా, మరొక డిఎస్సి కూడా వేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యాశాఖ మంత్రి వెంటనే దీంట్లో కలగజేసుకుని చర్చలు జరపాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉపయోగపడే మాటలు. పిల్లలు ఎవరు పిల్లలు ఎవరు కమిషనర్ గారి పిల్లలు కాదు, ఎన్ వెంకటేశ్వర పిల్లలు కాదు. వీళ్ళందరూ కూడా పేద పిల్లలు. పేద పిల్లలకి విద్య రావాలని కోరుకునే వాళ్ళైతే ప్రభుత్వ పాఠశాలను డెవలప్ చేసే పని చేయాలి. అందుకని మేము పోరాటానికి పిలిపిస్తే మీరు జీవాలు ఇస్తారా అంటే లెక్కలేనితనమా? యూటీఎఫ్ అంటే పోరాడదాం, ప్రపంచ బ్యాంకు విధానాల్ని ఈ రాష్ట్రంలో అమలు చేయనివ్వకుండా నిర్బంధించే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా మంత్రి గారు జోక్యం చేసుకుని యూటీఎఫ్ నాయకత్వాన్ని, మా పీడీఎఫ్ ఎమ్మెల్సీని చర్చలకు పిలిచి సాల్ట్ పథకాన్ని రద్దు చేసుకోవాలి, వన్ వన్ సెవెన్ రద్దు చేసుకోవాలి, ప్రాథమిక పాఠశాలని ప్రభుత్వ రంగంలో డెవలప్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.